దోస్త్, ఇగో లబ్బర్లు, స్ప్రింగులు అన్నీ పోయి మా దగ్గరికి వచ్చిందండి. ఇది ఒక కస్టమర్ తీసుకొచ్చిండు. దీనికి రికాయిల్ తాడేస్తున్నాడు. ప్లస్ లబ్బర్లు వేసుకోవడం ఎలా అని చూపిస్తున్నాం చూడండి. ఈ మీరు ఎప్పుడైనా బాగా రోజులు ఇంటి దగ్గర ఆగిందంటే ఇవి ఇలా చేసుకోవాలి. మళ్ళా ఏదైనా పెద్ద పెద్ద చెట్లు ఆటుముడు పోస్తే ఇలా లబ్బర్లు, స్ప్రింగులు. ఇగో ఇది లబ్బర్ అండి, ఇగో ఇప్పుడే వేసిండు. ఇగో ఇది స్ప్రింగు లబ్బర్, ఇది క్లచ్ ప్లేటు. ఇగో ఈ ఎక్సలేటర్ వైర్ కూడా పోయింది. ఇగో తాడు వేయడం చూపెడుతున్నాడు చూడండి.
తాడు చుట్టే విధానం.
దీని రికాయిల్ తాడు చుట్టే విధానం ఎలానో చూడండి. హరీష్ హైలైట్ చేద్దామా? హరీష్ ముఖం రప్పిద్దాం. అలా బోల్ట్ ఎక్కియాలండి, మామూలుగా ఫుల్ టైట్ ఎక్కియద్దు. ఈ స్క్రూ డ్రైవర్ బట్టి ఎక్కించుకోవాలి. ఇప్పుడు తాడు అందులో సెట్ చేసే విధానం, గుంజితే మళ్ళీ రివర్స్ రావాలి. దాని చాలి ఉందా? పెట్రోల్ ఉందా చూడు. ఎక్కించండు. దానికి.